హలో అండి, ఈరోజు వీడియోలో mutton దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి ముస్లిం స్టైల్ దమ్ బిర్యానీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అదే టేస్ట్ వచ్చేలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు, చాలా కష్టపడుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి సిల్వర్ గిన్నె తీసుకోవాలి. బిర్యానీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇందులో హోల్ మసాలా హాఫ్ ఇంచ్ చెక్క, మూడు లవంగాలు, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకోవాలి. స్లైసెస్లా కట్ చేసుకున్న నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి వేగడానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. బిర్యానీకి ఆనియన్ బాగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్లో ఫోర్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఫ్రెష్గా వేసుకోవాలి. ఇవి వేసుకొని గబగబా కలుపుకోవాలి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పాడిపోతుంది. ఇంకా స్లైసెస్లా కట్ చేసుకున్న పెద్ద సైజు ఐదు టమోటాలు వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ టమోటాలు పండుగా ఉంటేనే బిర్యానీకి చూడ్డానికి కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పండు టమోటాలు వేసుకుంటే మంచిది. ఈ టమోటాలు ఉడికించుకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్, బిర్యానీ కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా పసుపు, చిన్న నిమ్మకాయ రసం వేసుకోవాలి. హాఫ్ కప్ కర్డ్ వేసుకోవాలి. కర్డ్ నిమ్మకాయ రసం చూసి వేసుకోండి. ఏమాత్రం ఎక్కువైనా కానీ బిర్యానీ పుల్లగా అయిపోతుంది. కరెక్ట్గా వేసుకోవాలి. ఇంకా సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న mutton వేసుకోవాలి. ఈ mutton లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆనియన్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. సాఫ్ట్గా బాయిల్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కకు బాగా పట్టించుకోవాలి. మనం ముందుగానే mutton బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు, మసాలా పట్టించుకుంటే సరిపోతుంది. ఇంకా ఎసురు కోసం ఒక గిన్నెలో ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకొని ఇందులో కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం రెండు నిమ్మకాయ చెక్కలు వేసుకోవాలి. ఈ బద్దలు వేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ చెక్క, రెండు లవంగాలు వేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. ఇంకా మూత పెట్టేసి ఈ వాటర్ అంతా బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు బాస్మతి రైస్ వేసుకుంటే బిర్యానీకి చాలా అంటే చాలా బాగుంటుందండి. నార్మల్ రైస్ కన్నా బాస్మతి రైస్ బాగుంటుంది. ఈ రైస్ అంతా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు ఉండలు అయిపోతుంది. చూసారా, ఇలా పొంగుతున్నప్పుడు ఆ రైస్ చెక్ చేసుకుంటే ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ట్వంటీ పర్సెంట్ మసాలాలు మగ్గించుకోవాలి.
చూసారు కదా, ఇలా మగ్గించుకున్న ఉడికించుకున్న తర్వాత ఈ నిమ్మ బద్దలన్నీ తీసేయాలి. తీసేసి గంజి అంతా బాగా వంపేసిన తర్వాత ఈ గ్రేవీలో వేసుకోవాలి. ఈ గ్రేవీ ఏమాత్రం చిక్కగా ఉండకూడదు, అలాగనే పల్సాగా ఉండకూడదు. చిక్కగా ఉంటే రైస్కి సరిగా పట్టుకోదు, పల్సాగా ఉన్న టేస్ట్ ఉండదు రైస్. ఈ రైస్ అంతా ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఈక్వల్గా సర్దుకోవాలి. పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా వన్ టేబుల్ స్పూన్ అంత టూ టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టేసి పైన దాన్ని బరువు పెట్టేసి ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా బరువు పెట్టేస్తే త్వరగా మగ్గిపోతుంది. ఇంకా ఐదు నిమిషాల తర్వాత చూసారా, సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇంకా మనం మగ్గిపోయిన వెంటనే ప్లేట్ తీయంగానే కలిపేయకూడదండి. పది నిమిషాలు వదిలేస్తే అంతా సెట్ అయిపోతుంది, లోపల తేమంతా లాగేస్తుంది. చూసారా, ఇలా అన్నం కలిపే పద్ధతి ఉంటుంది. ఇలా కింద నుంచి ఇలా లేపాలన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా చేసుకుంటే బాగుంటుంది. అంతా ఒకేలా కలిపితే ముద్దలా అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోండి. చూసారా, చూడంగానే మీకు తెలిసిపోతుంది, మల్లె మొగ్గల్లాగా ఉంది కదా రైస్, బాస్మతి రైస్ mutton biryani సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి, అంత బాగుంటుంది. చూడంగానే మీకే తెలిసిపోతూ ఉంటుంది. ఇంకా వేడి వేడిగా కుకుంబర్, ఆనియన్, నిమ్మకాయ వేసుకొని తింటుంటే అబ్బా భలేగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. తినడానికైనా ఇంకో జన్మ పుట్టాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఖాళీ చేతులతో వెళ్లకుండా అంత కష్టపడి మీకు వీడియో పెట్టాను కదా, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా కష్టపడుతున్నాను, అందరు చూసి వెళ్ళిపోతున్నారు. ఇంకా చూస్తుంటే ఉంటేనే నోరు ఊరిపోతుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది నాకైతే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.